ఇది ఈ విధంగా దీన్ని తీయాల. వచ్చినప్పుడు దీనికి ఇది లేవకుండా ఒక కుట్టేసుకున్నాలి అంతే. పెట్టి ఇక్కడ కొంచెం మలిపి ఈ విధంగా రెండు కుట్లు వేసుకున్నాలి. ఈ విధంగా ఇట్లా లోపలికి మలిపి ఇట్లా కుట్టేసిన తర్వాత దీన్ని ఈ విధంగా తీసుకున్నాలి. తీసుకొని ఈ విధంగా లోపలికి ఈ విధంగా లోపలికి కుట్టేయాలి. ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు రైట్ సైడ్ కూడా అదే విధంగా కుట్టుకుందాం. లెఫ్ట్కు లోపలికి వేసినాం కదా, అప్పుడు ఇది రైట్ కదా, రైట్కు ఇగో ఈ భాగం ఈ విధంగా ఉండాలి, పైనకు రావాలి. అంటే దీన్ని ఈ విధంగా అటాచ్ చేసుకొని ఈ విధంగా ఇక్కడ మలిపేసి ఈ విధంగా మలిపి ఇక్కడ కూడా కొంచెం కట్ చేసి ఇది ఇటు మలపాలి, కుట్టేయాలి. ఈ విధంగా మలిపి ఈ విధంగా అన్న తర్వాత అప్పుడు మలిపితే లోపలికి వచ్చింది కదా, ఇది పైనకు రావాలి. ఎందుకంటే ఇది కాజా పట్టి కదా. కానీ ఈ విధంగా దీన్ని ఈ విధంగా మలిపేసేయాలి. మలిపేసి ఈ విధంగా మలిపిన తర్వాత కుట్టు ఈ విధంగా వేయద్దు, కాజాలు రావాలి కదా ఇటు, కాబట్టి ఇక్కడ నుంచి వేసుకున్నాలి, ఈ క్లాత్ లేవకుండా ఈ సైడ్ నుంచి రావాలి. ఇక్కడ లాస్ట్కు కుట్టేసాను నేను, ఇదంతా ఓపెన్ ఉంది. ఇప్పుడు కాజా కుట్టేస్తా. ఇక్కడ ఒకటి మనము మార్కింగ్ పెట్టుకోవాలి. మీరు కావాలంటే టేప్తో నేను పెట్టుకోవచ్చు. నేను ఈ విధంగా పెట్టేస్తున్నాను కొలతతో. ఇదిగో ఈ విధంగా కాజా, ఈ విధంగా కాజా కుట్టుకున్నాను. ఈ విధంగా ఫ్రంట్ రెడీ అయింది. బ్యాక్ ఈ రకంగా పరిచిన తర్వాత ఈ రకంగా పరుచుకున్నది. మనం ఫస్ట్ 3 3 ఇంచులు, ఇటు 3 ఇంచులు, ఇటు 3 ఇంచులు మనం ఫస్ట్ కటింగ్లో చూసుకున్నాం. ఇది మధ్యలది కాబట్టి ఈ విధంగా, ఇది లెఫ్ట్ కదా, ఇక ఈ విధంగా రావాలి. ఎక్కడ వరకు అనంటే ఇక్కడ వరకు. కొంచెం ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చిన క్లాత్ ఇక్కడ తక్కువ రాలేదు, ఎక్కువ రాలేదు. ఇక్కడ మాత్రం కరెక్ట్ చూసుకున్నాలి. ఇక్కడ ఈ విధంగా, ఇక్కడ మొదట్లోనే కరెక్ట్ చూసుకున్నాలి. అప్పుడు ఈ విధంగా ఇది ఇక్కడ చేసుకున్నాలి, ఇది ఇక్కడ నుంచి చేయాలి. ఈ మధ్యలో గ్యాప్ ఇవ్వాలి, తర్వాత చూద్దాం. గిట్ నుంచి కనబడకపోతే దీన్ని ఇది విధంగా ఉంది కదా, దీన్ని ఇగో ఈ విధంగా దీన్ని గ్యాప్ ఉంచాను కదా నేను. దీన్ని ఇదే విధంగా డైరెక్ట్ ఇలా కుట్టకూడదు, ఈ విధంగా దీన్ని గ్యాప్ ఇవ్వాలి. ఇట్లా గ్యాప్ ఇచ్చి కుట్టాలి. ఈ విధంగా రావాలి. ఇట్లా గ్యాప్ వచ్చి ఇగో ఇక్కడ నుంచి ఇక్కడ ఆపేయాలి. చూడండి నేను ఎలా కుడుతున్నాను.
నేను ఇక్కడ ఆపాను. ఎక్కడ ఆపానంటే నేను దీని ముందు ఆపాను. ఇంకో కుట్టు వేసుకుందాం మనం. వీటి రెండింటిని ఏదైతే ఇక్కడ మధ్యలో ఉందో అక్కడ వరకు తీసుకొచ్చి మార్కింగ్ చేసుకున్నాను. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఎక్కువ తక్కువ వచ్చినా ఏం కాదు, కానీ ఇక్కడ మార్కు దగ్గర సరిగా బట్టి ఇక్కడ ఒక కుట్టేయాలి. నేను కుట్టేశాను. ఇక్కడ కొట్టేసిన తర్వాత ఎక్స్ట్రా పీస్ ఉంటుంది కదా, ఈ ఎక్స్ట్రా పీస్ను ఈ విధంగా కట్ చేసుకునాలి. కట్ చేసుకున్న తర్వాత ఇది మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇప్పుడు ఏ విధంగానంటే ఇక్కడ ఇగో ఈ విధంగా ఇక్కడ మధ్యలోకి ఈ విధంగా పెట్టాలి. దీన్ని పెట్టి ఇప్పుడు ఏ విధంగా అయితే కుట్లేసామో అదే విధంగా ఇక్కడ కుట్టేయాలి అన్నట్టు నేను వేస్తున్నాను. ఈ విధంగా మనము కుట్టేసాం కదా, డబల్ కుట్టు ఇక్కడ వేసుకుందాం. ఈ విధంగా కుట్టేసినాం. కుట్టేసిన తర్వాత ఇగో ఈ రకంగా వేసుకున్నాను క్లాత్. చేసుకున్న తర్వాత దీన్ని ఇది లోపలికి ఫోల్డ్ చేయాలి. ఇదంతా లోపలికి ఫోల్డ్ చేయాలి. ఇదంతా ఈ చిత్రకులు రాకుండా ఇక్కడ వరకు దీన్ని కుట్టేసినాక ఇగో ఈ విధంగా ఉంది. ఇగో ఈ విధంగా వస్తుంది ఇట్లా. ఇప్పుడు హ్యాండ్స్ చూసుకుందాం, చేతులు చూసుకుందాం. ఇక ఇది రైట్ కదా, రైట్కు ఈ లోతు ఇటు నుంచి ఇటు రావాలి. ఇక్కడ పట్టి దగ్గర పెట్టాలి. పెట్టే ముందు నేను ఇక్కడ కొలత బ్లౌజ్తోని ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కొలత తీసుకున్నా. ఇగో ఇక్కడ వరకు కుట్టుకునాలి. ఈ విధంగా కుట్టేసుకున్నాను. అతకబెట్టిన తర్వాత ఈ కుట్టు ఈ కుట్టుకు ఈ విధంగా కొలత చూసుకున్నాను. చూసుకున్నాం ఎక్కడ వరకు వచ్చింది, ఇక్కడ వరకు మార్కు పెట్టాలి. ఈ విధంగా ఇంత మలపాలి మనం, సరేనా? మలిపిన తర్వాత చూద్దాం. ఈ విధంగా కొలత తీసుకునాలి. నేను కొలత బ్లౌజ్తోని ఫస్ట్ బ్లౌజ్ కుట్టేశాను కాబట్టి కొత్త వాళ్ళు రాకపోతే ఈ విధంగా దీన్ని చేసుకొని ఈ కుట్టు దగ్గరికి ఈ విధంగా మలపాలి. ఈ కుట్టు దగ్గరికి మలిపి ఈ విధంగా మలుపుకొని ఇలా చేసుకునాలి. ఇలా స్ట్రేట్ ఉన్న తర్వాతనే, లేదు మాకు రావట్లేదు అంటే ఇలా కూడా చూసుకోవచ్చు. ఇక్కడ మధ్యలో ఇగో ఈ విధంగా ఈ విధంగా ఈ విధంగా చూసుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ చంక దగ్గర ఇక్కడ చివరి ఇక్కడ చివరి పట్టుకొని ఇక్కడ మనము ఒక మార్కు పెట్టాలి. ఇక్కడ పెట్టిన మార్కు ఈ విధంగా తీసుకున్నాలి. దీన్ని ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ కూడా మనం మార్కు పెట్టుకున్నాలి. ఇక్కడ కూడా ఈ విధంగా మనము మార్కు పెట్టుకున్నాలి. మార్కు పెట్టుకొని ఈ విధంగా ఇలా స్ట్రైట్గా ఇలా ఇప్పుడు మనం కుట్టేయాలి. వెనక్కి ముందుకు అనాలి దీన్ని. ఇలా కుట్టేసుకోవాలి వెనక్కి ముందుకు. ఇంకో బ్లౌజ్ కుట్టాము కదా, ఇది తక్కువ పడతాను అన్నాం కదా అప్పుడు కొంచెం ఇక్కడ వరకే, కానీ ఇదంతా కట్ చేసుకోవచ్చు. కానీ చీర బాగుంది కాబట్టి ఎక్కువ రోజులకు బాగుంటుందని ఇక్కడ ఏం లేదు, ఇక్కడ బాగుంది. చూడండి, ఎక్కడ ముడత కానీ హెచ్చు తగ్గులు కానీ ఏదీ లేదు. చూడండి, ఎక్కడ కూడా ఎక్కడ హెచ్చు తగ్గులు ముడతలు కొలతల ప్రకారం మనం చేసుకుంటే ఇది రాదు, ఏది ఉండదు. ఈ విధంగా ఉంటుంది. హెచ్చు తగ్గులు కానీ ముడతలు కానీ ఏది రాదు.